హాయ్ అందరికీ, ఈరోజు పాకం లేకుండా నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు నువ్వులు తీసుకొని అవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు ఏ కప్పుతో తీసుకుంటామో బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. నువ్వులు ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని బెల్లం తురుము వేసుకొని కొంచెం గట్టి పడేలాగా కరిగించుకోవాలి. మరీ లూజ్గా అవ్వకూడదు, కొంచెం చిక్కగా అవ్వగానే నువ్వులు దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. 5 మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం చల్లారాలి, మరి చల్లారొద్దు. కొంచెం వేడి పైన ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని ముద్దలాగా చేసుకోవాలి. గట్టిగా అవుతే ముద్ద గట్టిగా అయిపోతుంది. అలా వీడియోలో చూపించేలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయాలి. గట్టిగా అయిపోతే ముద్ద కూడా చాలా గట్టిగా వస్తుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.